ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మనం చాలా వీడియోస్లో కూడా చెప్పాము, గతంలో స్టార్టింగ్లో కూడా చెప్పాము, దండాకార భూములలో గృహాన్ని నిర్మించొద్దు. దండాకార భూములే ఫస్ట్ ప్రిపేర్ చేసేది ఏంటంటే తీసుకోకూడదు. సరే, తప్పదు, తప్పలేని దుస్థితి ఉంది, తీసుకున్నాం. దండాకార స్థలంలో దండాకారమైనటువంటి గృహాన్ని నిర్మించకండి. అంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇలా నిర్మిస్తే ఎన్నో రకాలైనటువంటి బాధలు, అవమానాలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య ఇబ్బందులు ఎన్నో వస్తాయి. వాస్తు ప్రకారంగా గృహాన్ని నిర్మించుకోకపోతే ఆ లోపాలు ఎలా ఉంటాయి, ఈ విధంగా కూడా కట్టుకోవచ్చా వాస్తుకు లేకుండా? చూడండి, పూర్తి వీడియో చూడండి, వాస్తు గురించి తెలుసుకోండి. నమస్తే
नमस्ते वास्तुपुरुषाय भूशय्याभिरत प्रभो। मद्गृहं धनधान्यादि समृद्धं कुरु सर्वदा।
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఒకసారి మీరు ఇక్కడ చూడండి, ఈ ఇల్లు ఏదైతే ఉందో ఇది దక్షిణానికి సంబంధించినటువంటి గృహం. అంటే దక్షిణంలోనే రోడ్డు ఉండి దక్షిణానికే ముఖద్వారం పెట్టుకున్నటువంటి గృహం. ఇది ఒక హాలు లాంటిది, అంటే మనకు సిట్అవుట్ ఏరియా లాంటిది కూర్చోవచ్చు. ఎందుకంటే మనకు రెక్టాంగిల్లో ఉంది కాబట్టి స్టార్టింగ్లోనే ఒక హాల్ లాంటిది నిర్మించడం జరిగింది. ఆ తర్వాత ఇది బెడ్రూమ్ అనుకోవచ్చు, లేకుంటే వేరే ఇతరత్ర వాటికైనా కూడా వాడుకోవచ్చు. ఒకసారి మీరు ఈ రూమ్ను గమనించండి. ఆ తర్వాత నెక్స్ట్ రూమ్ను కూడా ఒకసారి గమనించండి. ఈ రూమ్లో ఒక చిన్న దేవుని గది, అలాగే ఒక బెడ్రూమ్ లాంటిదో లేకుంటే హాల్ లాంటిదో, కూర్చోవడానికి టీవీ, సిట్అవుట్ ఏరియా ఏదైనా కావచ్చు. ఈ రూమ్కి ఆ రూమ్కి ఒక్క కిటికీ కూడా లేదు. మీరు ఇది గమనించారా? సరే, డేలో అయితే మనం తలుపులు తెరుచుకుంటాము, గాలి వెలుతురు వస్తుంది, ఓకే. మరి నైట్ పూట ఏ విధంగా గాలి వెలుతురు అనేది వస్తుంది? అసలు గాలి అనేది ఏ విధంగా ఉంటుంది? తర్వాత ఇది వాయువ్యంలో కిచెన్ ఇవ్వడం జరిగింది. వాయువ్యంలో కిచెన్, దీనికి ఒక కిటికీ పెట్టుకున్నారు. యాక్చువల్గా మన వాస్తు ప్రకారంగా రెండు కిటికీలు ఖచ్చితంగా రావాలి అనేది నియమం. కానీ వీళ్ళకి ఇక్కడ పాసిబిలిటీ లేక ఒక కిటికీ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత మెట్లు మెట్లు పూర్తి వాయువ్యంలో వీళ్ళకు వీలున్నట్టుగా మెట్లు అనేది వేసుకోవడం జరిగింది. వీళ్లకు స్థలం ఎంతవరకు అయితే ఉందో దాంట్లో మ్యాక్సిమం ట్రై చేశారు. కానీ దండాకార భూములలో దండాకార ఇల్లు నిర్మించకండి. దీంట్లో కొన్ని కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత చిన్న ఎలివేషన్.
వీళ్ళు కొన్ని పాటించారు, కొన్ని పాటించలేకపోయారు. స్థలానికి పూర్తి వాయువ్యంలో బాత్రూమ్స్ అనేటివి రావడం జరిగింది. అయితే వీళ్ళకు హైలైట్ ఏంటంటే ఈ బాత్రూమ్స్ అనేటివి ఇంట్లో రాకుండా వీళ్ళు బయట నిర్మించడం అనేది ఒక హైలైట్ అనేది చెప్పొచ్చు. ఇది చాలా నెంబర్ వన్. బయట బాత్రూమ్స్ ఉంటే ఆ ఇల్లు చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ స్థలం తక్కువ ఉన్నప్పుడు ఇలాంటి గృహాలు ఎప్పుడు కూడా నిర్మించకండి, చాలా దోషం.